రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఏకతాటిపై ఉమ్మడి ప్రణాళికలతో ముందుకు వెళుతుంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రాజకీయ చైతన్యానికి మారు పేరైన మన తెనాలి నియోజకవర్గంలో అలజడులు సృష్టించడానికి చేస్తున్న ముసుగు రాజకీయ ఎత్తుగడలు ఇరు పార్టీలకు, ముఖ్యంగా ప్రజలకు మంచిది కాదని తెలియజేస్తూ అధినాయకులు నిర్ణయం ప్రకటించే వరకు వేచి ఉండాలని, సామాన్య పౌరులతో సమాజంలోని సమస్యలపై మాత్రమే చర్చాగోష్ఠీలు నిర్వహించాలని సూచిస్తూ రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
నాయీ బ్రాహ్మణ కులానికి చెందిన బీహార్ ముఖ్యమంత్రి స్వర్గీయ కర్పూరి ఠాకూర్కు భారతరత్న ఇవ్వటం అభినందనీయమని ఈ సందర్భంగా రాష్ట్రపతి ముర్ముకు, ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలిపారు తెనాలి పట్టణ నాయీ బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు. ఈ సందర్భంగా తెనాలి మార్కెట్ సెంటర్ నుండి నాయీ బ్రాహ్మణులు కర్పూరి ఠాకూర్ చిత్రపటాన్ని చేబూని మేళతాళాలతో ఊరేగింపుగా పట్టణంలోని పురవీధుల గుండా బోసు రోడ్లోని చిట్టాంజనేయ స్వామి గుడి వద్దకు చేరుకొని భారతరత్న కర్పూరి ఠాకూర్ జోహార్ అంటూ నినాదాలు చేస్తూ పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో నాయ బ్రాహ్మణ సంఘీయులు పాల్గొన్నారు.
మహనీయులు కర్పూర్ ఠాకూర్ గారికి భారతరత్న ప్రకటించిన సందర్భంగా మరి నరేంద్ర మోడీ గారికి అలాగే పెద్దలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకుల్ని తయారు చేసి బీహార్ రాష్ట్ర
తెనాలి పట్టణ నాయీబ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో బీహార్ మాజీ ముఖ్యమంత్రి జననాయక్ కర్పూరి ఠాగూర్ గారికి భారతరత్న అవార్డు కేంద్ర ప్రభుత్వం ప్రకటించినందుకు తెనాలి పట్టణ నాయీబ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో తెనాలిలో ఈరోజు ఆయనకి సంబంధించిన కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా కర్పూరి ఠాగూర్ గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో జన్మించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో నాయి బ్రాహ్మణ కుటుంబంలో క్షౌర వృత్తి జీవనాధారంగా చేసుకొని జీవించే కుటుంబంలో జన్మించారు. విద్యార్థి దశ నుంచి ఎన్నో ఉన్నతమైన విలువలతో కూడిన సమాజంలో ఎన్నో విలువైన కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళు. కర్పూరి ఠాగూర్ గారు భారతదేశానికి స్వతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొన్నటువంటి వ్యక్తి. క్విట్ ఇండియా ఉద్యమంలో రెండు సంవత్సరాలకు పైబడి జైలు శిక్ష అనుభవించినటువంటి నిస్వార్థమైనటువంటి నాయకుడు కర్పూరి ఠాగూర్ గారు. ఈరోజు ఆయన చేసినటువంటి సేవలను గుర్తించుకొని ఈ ఆయన చేసినటువంటి సేవలను గుర్తించుకొని భారత ప్రభుత్వం ఆయనకి అత్యంత అత్యున్నతమైనటువంటి పురస్కారం భారతరత్న అనే పురస్కారాన్ని ఇవ్వటం అనేది మేమందరం హర్షిస్తూ ఉన్నాం. ఈరోజు యావత్ నాయీబ్రాహ్మణ సమాజం మొత్తం ఈ విషయాన్ని ఒక పండగ వాతావరణం లాగా చేసుకోవటం జరుగుతుంది. అనేక రకమైనటువంటి బీహార్లో రాజకీయంగా ఎన్నో ఉన్నతమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి ఎన్నో ఉపయోగకరమైనటువంటి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఆయన ఎన్నో ట్వంటీ సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన దానిలో ఆ యొక్క మండల్ కమిషన్ నివేదిక ఆధారం చేసుకొని కర్పూరి ఠాగూర్ గారు అక్కడ అనేక రకమైన ఆర్థిక సంస్కరణలు చేశారు. ఎంతో ఉన్నతమైనటువంటి వ్యక్తి, కనీసం ఆయన కనీసం సొంత ఇల్లు కూడా నిర్మించుకోలేనటువంటి నిస్వార్థంగా ఆయన చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. రెండు పర్యాయాలు బీహార్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు కర్పూరి ఠాగూర్ గారు. అతి సామాన్యమైనటువంటి కుటుంబంలో కర్పూరి ఠాగూర్ గారు ఉపాధ్యాయ వృత్తిని కూడా ఆయన చిన్నతనంలో కొనసాగించారు. ఈరోజు ఈ ఈ పురస్కారానికి మా తెనాలి పట్టణ నాయ బ్రాహ్మణులు అందరూ ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి తెనాలి పట్టణంలో ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఆయన చిత్రపటానికి మేమందరం పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించుకొని ఈ కార్యక్రమాన్ని ఒక ఉత్సాహంతో మేళతాళాలతో కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ అవార్డు ఈ ప్ర ఈ జాతీయ పురస్కారం ఇచ్చినటువంటి భారత ప్రభుత్వానికి అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.